బీఆర్ఎస్ MLAల చేరికలు కాంగ్రెస్కి కొత్త కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. గులాబీ పార్టీ నుంచి హస్తం పార్టీలోకి వస్తున్న MLAలు అధికారాల కోసం రాష్ట్ర నాయకత్వంపై ఒత్తిడి తెస్తుండటంతో నియోజకవర్గాల్లో ఇబ్బంది ఎదురవుతోంది. ఓడిపోయిన నియోజకవర్గాల్లో పోటీ చేసిన నాయకులే ఇన్ఛార్జీలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో సమస్య జటిలమైంది. గద్వాల్ నుంచి ఆ సమస్య ఉత్పన్నమవడంతో పరిష్కారం దిశగా అధికార పార్టీ చర్యలు చేపట్టింది.
బీఆర్ఎస్ నుంచి హస్తం పార్టీలో చేరుతున్న MLAలు నియోజకవర్గాల్లో అధికారాల కోసం ఒత్తిడి తీసుకొస్తుండటంతో కాంగ్రెస్ కు కొత్త చిక్కులొస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి పది మంది MLAలు, పది మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరారు. మరికొందరు MLAలు హస్తం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ కు ఉన్న ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఇరవై ఆరు మందిని చేర్చుకోవడం ద్వారా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. హస్తం కండువా కప్పుకున్న బీఆర్ఎస్ MLAలు నియోజకవర్గాల్లో పెత్తనం తమకే ఉండాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. అయితే పార్టీ అధికారంలోకొచ్చిన తొలి రోజుల్లో నియోజకవర్గాల వారీగా ఎంసీహెచ్ఆర్డీ సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓడిపోయిన నియోజకవర్గాల్లో పోటీ చేసిన నాయకులే ఇన్ఛార్జ్లని ప్రకటించారు. ఆ నియోజకవర్గాల్లో ప్రభుత్వానికి చెందిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగా అమలు జరిగేలా చూడాలని స్పష్టం చేశారు. ఈ తరుణంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరికలు జరిగినప్పటి నుంచి ఆయా నియోజకవర్గాల్లో పార్టీకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇటీవల కాంగ్రెస్లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నియోజకవర్గంలో తగిన గౌరవం లభించడం లేదని తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అక్కడ ఇప్పటికీ ఓటమి పాలైన సరితా తిరుపతయ్య ఇన్ఛార్జిగా కొనసాగుతుండడం, కృష్ణమోహన్ రెడ్డి మాట ఎక్కడ చెల్లుబాటు కాకపోవడంతో బీఆర్ఎస్ నాయకుల్ని కలిసి తాను తిరిగి పార్టీలోకి వస్తున్నట్లు వెల్లడించారు. అప్రమత్తమైన కాంగ్రెస్ మరుసటి రోజు హైదరాబాద్లో పోచారం ఇంట్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన MLAలు, ఎమ్మెల్సీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఆ సమావేశానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరు కాకపోవడంతో మరుసటి రోజు మంత్రి జూపల్లి కృష్ణారావు గద్వాల్లో కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి వెళ్లి చర్చలు జరపగా సీఎం రేవంత్ రెడ్డితో కలిసి కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పినట్లు సమాచారం. కొన్ని చోట్ల బీఆర్ఎస్ నుంచి చేరిన నాయకులు స్థానిక కాంగ్రెస్ నేతల మధ్య సయోధ్య కుదరట్లేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం పడుతుందని రాష్ట్ర నాయకత్వం ఆందోళన చెందుతోంది. ఈ తరుణంలో చేరికల విషయంలో స్థానిక నాయకత్వాన్ని కలుపుకొని ముందుకెళ్లాలని పార్టీ నాయకత్వం సూచిస్తోంది. అవసరమైన చోట కాంగ్రెస్ నేతల భాగస్వామ్యం ఉండేలా చూడాలని, ఓటమి పాలైన నేతలతో కలిసి ముందుకెళ్లాలని సూచించింది. ఇదే సమయంలో పార్టీలో చేరిన బీఆర్ఎస్ MLAలు, ఎమ్మెల్సీలకు ప్రాధాన్యమివ్వాలని యంత్రాంగానికి సూచించడంతో సమస్య తాత్కాలికంగా సద్దుమణిగిందని తెలుస్తోంది. అయితే కొన్ని చోట్ల గులాబీ పార్టీ నుంచి వచ్చిన MLAలు చెప్పినా పనులు అవుతుండటంతో పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. బయట పార్టీ నుంచి వచ్చిన వారికి అధికారం చెలాయించేందుకు అవకాశమిచ్చి సొంత నేతల్ని చిన్న చూపు చూడడంతో పార్టీకి తీవ్ర నష్టం తప్పదని వారు అభిప్రాయపడుతున్నారు.